ఇక ఎదురుచూసే కాలం పోయింది. శనిదయ వల్ల ఈ రాశివారికి పట్టిందల్లా బంగారమే. జ్యోతిష్య శాస్త్రంలో శనిగ్రహాన్ని మేలు చేసే వ్యక్తిగా పరిగణిస్తారు. అర్థం అతను ఒక వ్యక్తికి అతని చర్యల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. 2024లో శని తన కదలికను 3 సార్లు మార్చబోతోంది. ఫిబ్రవరి 11న కుంభరాశిలో శని ఉంటుంది. మార్చి 18న వరకు కూడా శని కుంభరాశిలో ఉంటాడు. జూన్ 29న శని స్థానం మారుతుంది. దీనివల్ల కొన్ని రాశులపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. జ్యోతిషం 3 రాశుల వారు శని ఈ స్థాన మార్పులో విశేష ప్రయోజనాలను పొందబోతున్నారు. 2024లో ఆ 3 మొత్తాల ప్రత్యేక లాభం ఉంటుంది. వృషభం, వృషభ రాశి వారికి 3 సార్లు శని మారడం శుభప్రదం అవుతుంది. ఈ కాలంలో మీరు మీ పని, వ్యాపారంలో విజయాన్ని పొందవచ్చు. మీరు కొత్త ఉద్యోగ ప్రతిపాదనను పొందవచ్చు. అలాగే సేవ చేస్తున్న వారికి పదోన్నతి లభిస్తుంది. మీరు పనిలో కొత్త బాధ్యతను పొందవచ్చు. అదే సమయంలో వ్యాపారులు మంచి లాభాలు పొందగలరు. సింహం, ఈ రాశివారికి శని 3 సార్లు సంచరించడం అనుకూలంగా ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించగలరు. మీ కోరిక నెరవేరుతుంది. అలాగే వివాహితులకు ఈ కాలంలో భార్య నుండి మద్దతు లభిస్తుంది. మీరు పనిలో మెరుగయ్యే అవకాశం ఉంది. మీరు రాబోయే సంవత్సరంలో పదోన్నతి పొందవచ్చు. మీరు ఎక్కడి నుండైనా కొత్త ఉద్యోగాల కోసం కాళ్లను పొందవచ్చు. దానితో పాటు శని దేవుడు మీ సంచార చిహ్నంలో శశ్ రాజయోగాన్ని కూడా సృష్టించాడు. కుంభం, 2024లో శని సంచారం ఈ రాశిలోని వ్యక్తులకు ప్రయోజనకరంగా ఉండవచ్చు. ఈ సమయంలో మీరు సంపద మరియు ఆస్తిని పొందుతారు. మీరు శ్రమకు పూర్తి ఫలితాలు పొందుతారు. గౌరవ ప్రతిష్టలు పొందుతారు. మీరు వృత్తి జీవితంలో పురోగతిని సాధిస్తారు. మీరు డబ్బు సంపాదించడానికి మంచి అవకాశం పొందుతారు. ఉద్యోగులకు మార్చి తర్వాత ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభిస్తుంది.